నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా.
ఇశ్రాయేలీలకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలీల్లో ఏ దోషము లేదంట. ఇశ్రాయేలీల్లో ఏ వంకరతనము. మనం సరిగ్గా ఉంటే, నిర్దోషులుగా ఉంటే, వంకరతనం లేకుండా ఉంటే, చెడు పనులు చేయకుండా ఉంటే, దేవునికి నచ్చినట్టుగా ఉంటే, ఎంతమంది నీ మీద పడి ఏడ్చినా, ఎంతమంది శపించినా, ఎంతమంది దూషించినా, ఎంతమంది దుర్భాషలాడినా, ఎంతమంది ఎన్ని చేసుకున్నా అవన్నీ నీకు ఆశీర్వాదమే అవునుగాక. ఇంకా నిన్ను శపించిన వాళ్ళు శపించబడతారు, నిన్ను దూషించిన వాళ్ళు నశించిపోతారు, నీకు విరోధంగా ఉన్న వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారు. దేవునికి స్తోత్ర. ఆ ఏమన్నాడు ఏమన్నాడండి? ఇశ్రాయేలీలలో ఏ దోషము లేదు, ఏ వంకరతనము లేదంట.
కనుగొనలేదు.
ఇశ్రాయేలీల్లో దోషం లేదంట, ఇశ్రాయేలీల్లో వంకరతనం అన్నది లేదు. దేవుడు ఇశ్రాయేలు వైపు చూసినప్పుడు, ఇశ్రాయేలీల వైపు దేవుడు చూసినప్పుడు ఆయనకి ఏ దోషం కనపడలేదు. వారి జీవితాన్ని చూసినప్పుడు ఏ వంకరతనం కనపడలేదు. కాబట్టి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకో మాట కూడా చూద్దాం. తర్వాత ఇరవై మూడో వచనం చదవండి. ఇరవై మూడు.
నిజముగా యా- నిజముగా యాకోబులో మంత్రము లేదు,
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
ఇశ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలములందు దేవుని కార్యములు
ఆ చాలు. ఇశ్రాయేలీలలో శకునము లేదు, మంత్రము లేదు. కాబట్టి ఇరవై ఒకటి చదువు ఇప్పుడు. ఇరవై ఒకటి.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు,
ఏ దోషము యాకోబులో కనుగొనలేదు,
ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు.
ఏ వంకరతనం ఇశ్రాయేలులో చూడలేదు.
అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలీలకు తోడున్నాడంటే ఎందుకు? వాళ్ళలో ఏ దోషం కనబడలా, ఏ వంకరతనం కనబడలా, వాళ్ళలో శకునం లేదు, మంత్రం లేదు. వాళ్ళల్లో మంత్రగాళ్ళు లేరు, శకునాలు చూసేవాళ్ళు లేరు, దోషమన్నది లేదు. అందువలన ఇశ్రాయేలీలకు దేవుడు తోడున్నాడు. స్తోత్ర.
దేవుడు నీకు తోడుగా ఉంటే ఎంతమంది నీకు విరోధంగా ఉన్నా ఏమీ చేయలేరు. హల్లెలూయా, హల్లెలూయా. జనులు మిమ్మల్ని నిందించినా, మిమ్మల్ని దూషించినా, మీ మీద చెడ్డ మాటలు పలికినా, మీరు నాశనమైపోతారని శపించినా, ఎన్ని చేసినా అవన్నీ వరకు ఆశీర్వాదమే అవుతాయంట. స్తోత్ర. ఇప్పుడు బిలాము వచ్చింది ఎందుకు? శపించడానికి. శపించడానికి వచ్చినోడు ఇప్పుడు ఏమంటున్నాడు? దీవిస్తున్నాడు. వచ్చిందేమో శపించడానికి, కానీ వాడి నోట్లో నుంచి దేవుడు ఏ మాటలు పలికిస్తున్నాడు? దీవెన మాటలు పలికిస్తున్నాడు. ఆయన శాపమేం రావట్లా, ఆయన శాపనార్థాలు ఏమి తగలటల్లా, ఆయన నాశనాలు ఏమి రావటల్లా. దేవుడు కేవలము దీవెన ఇచ్చేవాడే గాని నిన్ను ఎన్నడూ శపించేవాడు కాదు. మరి నువ్వెలాగుండాలి? నీలో ఏ దోషం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? నీలో ఏ వంకరతనం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? ఏ శకునం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? ఏ మంత్రం ఉండకూడదు. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటావో దేవుడు శాపాన్ని కూడా ఆశీర్వాదంగా మలచునుగాక. ఇకండి, ఇశ్రాయేలీలను ఎప్పుడైతే బిలాము దీవించాడో, రెండోసారి చెప్పమంటే రెండోసారి కూడా దీవించాడో, కోపం వచ్చింది ఎవరికి? రాజుగారికి కోపం వచ్చింది. ఏమయ్యా, ఇన్ని డబ్బులు ఇచ్చి, ఇంత ఖర్చు పెట్టుకొని, ఇంత రిస్క్ తీసుకొని, హోటళ్ళు బుక్ చేసి, టికెట్లు బుక్ చేసి, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి, ఎక్కడో ఉన్న నిన్ను ఇంత జాగ్రత్తగా తీసుకొస్తే నా పక్షంగా మాట్లాడకుండా వాళ్ళ పక్షంగా మాట్లాడుతున్నావా? మళ్ళీ మూడోసారి వెళ్దాం అంటే, ఒరి నాయన మూడోసారి కాదురా, ముప్పై మూడు సార్లు చేయినా ఆశీర్వాదం వచ్చింది అన్నాడట. స్తోత్ర. ఏ అంటే వాళ్ళు దీవించబడ్డ వాళ్ళు, వాళ్ళు ఆశీర్వదించబడ్డ వాళ్ళు, దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడు, ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయలేమని చెప్పి బయలుదేరాడంట. దేవునికి స్తోత్ర. బయలుదేరినాక రాజుగారు వచ్చి బిలామును అడిగాడు, ఏమయ్యా ఇన్ని డబ్బులు తీసుకున్నావు, ఇంత బంగారం తీసుకున్నావు, ఇన్ని వస్తువులు తీసుకున్నావు, ఇన్ని కానుకలు తీసుకున్నావు, వాళ్ళని శపీయమంటే శపీటలా. సరే మేము గెలిచే మార్గం ఏమైనా ఉంటే చెప్పన్నాడంట. స్తోత్ర. మేము గెలిచే మార్గం ఏదైనా ఉంటే, ఇశ్రాయేలీలను మేము ఓడించేటువంటి మార్గం ఉంటే ఏదన్నా చెప్పయ్యా అంటే, అప్పుడు బిలాం అన్నాడు, రాజును కూర్చోబెట్టి, నేను చెప్పినట్లు గనక మీరు చేస్తే మీరు గెలుస్తారా అన్నాడు. ఏం చేయాలో చెప్పు అన్నాడు. ఇదే బిలాము బోధ. బిలాం ఏం చెప్పాడో తెలుసా? జాగ్రత్తగా వినండి. పక్షిని పట్టుకోవాలంటే పక్షికి ఉరి పెట్టాలి. పక్షిని పట్టుకోవాలనుకో ఏం చేయాలి? ఉరి పెట్టాలి. సముద్రంలో చేపను పట్టుకోవాలనుకో గాలం వెయ్యాలి. సముద్రంలో చేపను పట్టుకోవాలంటే గాలం వేయాలి. అలాగే పక్షిని పట్టుకోవాలంటే ఉరి పెట్టాలి. ఆ పక్షిని వెంటాడి పట్టుకోవాలంటే పట్టుకోలేము మనం. పక్షి దొరకదు మనకి. పక్షిని వెంబడించి పక్షిని పట్టుకోవాలంటే పట్టుకోలేము. అలాగే ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వెళ్ళి గెలవాలంటే మీరు గెలవలేరు. యుద్ధములో గెలిచే ఉపాయము, యుద్ధములో గెలిచే ఐడియా నేను చెబుతాను, అది విను. అదేంటో తెలుసా? ఇశ్రాయేలీయులందరికీ కూడా ఉరి పెట్టమన్నాడంట. ఇశ్రాయేలీయులందరికీ ఏం పెట్టమన్నాడు? ఏం పెట్టాలంట? ఉరి పెట్టాలంట. అదే చెప్పింది ఆయన. మళ్ళీ చదవండి పద్నాలుగు వచనం ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పద్నాలుగో వాక్యం.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
ఆ ఆ
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని
ఆ ఆ ఏం వింటున్నారా? ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డమని బాలాకుకు బిలాము నేర్పించాడంట.
బాలాకునకు నేర్పిన బిలాము బోధను.
హల్లెలూయా. అంటే రాజుగారికి బిలాము ఏమి నేర్పించాడు? ఇశ్రాయేలీలకు ఉరిపెట్టు, ఇశ్రాయేలీకి ఇశ్రాయేలీలను ట్రాప్ చెయ్యి, ఇశ్రాయేలీకి నువ్వు ఉరి పెడితే ఆ ఊరిలో పడిపోతారు వాళ్ళు. ట్రాప్ ఉచ్చు పెట్టు. మనం ఉచ్చు అంటాం కదా, కొంగలకు ఉచ్చు పెడతా ఉంటారు. ఆ ఉచ్చు పెట్టినట్టుగా ఉచ్చు పెట్టమన్నాడు. ఎలా పెట్టాలి? ఇశ్రాయేలీకి ఉచ్చు ఎలా పెట్టాలంటే ఆయన చెప్పిన ఈ మూడు విషయాలు ఏంటో తెలుసా? ఆ మూడు విషయాలు, ఒకటి వ్యభిచారం, రెండు బలులు, మూడు విగ్రహారాధన. ఈ మూడు వాళ్ళ చేత చేపిస్తే వాళ్ళు ఓడిపోతారని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అంటే బిలాము బాలాకు దగ్గరికి వచ్చి ఇశ్రాయేలీలను స్ట్రైట్గా వెళ్ళి నువ్వు గెలవలేవు, ఇశ్రాయేలీలను ఓడించాలంటే వాళ్ళని ట్రాప్లో పెట్టాలి, వాళ్ళని ఉచ్చులో బిగియాలి, వాళ్ళు ట్రాప్లో పడాలి అంటే మూడు రకాల పనులు నువ్వు చెయ్యాలి. ఏంటి మూడు రకాలంటే, ఒకటి విగ్రహారాధన, రెండోది బలి అర్పించడము, మూడోది వ్యభిచారము. ఈ మూడు పనులు వాళ్ళ ద్వారా చేపిస్తే ఇక వాళ్ళు దేవుడి కోపం వచ్చింది, వాళ్ళు ఓడిపోతారా అన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే ఈ బిలాము ఈ బిలాము చెప్పిన ఐడియాలన్నీ విని వాళ్ళందరూ ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఇంకా ఐదుగురు రాజులను పిలిపించి వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఇశ్రాయేలీలను ఎలాగైనా ఉరిలోకి లాగాలి, ఇశ్రాయేలీలకి ఎలాగైనా ఉచ్చు పెట్టాలి. ఎలా పెట్టాలి అంటే, ఈ మోయాబీయులలో, ఈ మోయాబు దేశములో ఉన్నటువంటి అందమైన స్త్రీలందరినంట, అందమైన స్త్రీలందరినీ ఇశ్రాయేలీల దగ్గరికి పంపించి వాళ్ళతోటి, అయ్యా మేము రేపు పండగ చేస్తున్నాము, మా పండగకి మీరు రండి, భోజనాలు కూడా మా ఇంటికాడే, మీరు మా ఇంటికి పండగకి రండి, మాకు ఇంకెవరున్నారు అని వాళ్ళందరినీ పిలవమని చెప్పాడంట. ఈ స్త్రీలు ఏం చేశారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ వేసుకొని, టిక్ టాక్గా తయారైపోయి, సౌందర్యంగా తయారయ్యి, జుట్టు ఇరబోసుకొని, హెయిర్ స్టైల్ బాగా అలంకరించుకొని వీళ్ళు వాళ్ళందరి దగ్గరికి పోయి, ఏమండి రేపు మా పండగ, రేపు మా పండగ కాబట్టి మీ అందరూ కూడా మా దగ్గరికి రండి, మా పండగలో మేమందరికీ భోజనం పెడతాం, విందు చేస్తాం, మీరందరూ మా దగ్గరికి వచ్చి మా పండగలో పాలు పంపులు పొంది తర్వాత మీరు వెళ్ళిపోదురు కానీ అని వాళ్ళని పిలిచారంట. వాళ్ళని పిలవగానే కొంతమంది చెప్పారు, ఇదిగో వాళ్ళు పిలిచారని మీరు వెళ్ళబాకండి అంటే, ఈ మగవాళ్ళు ఏం చేశారో తెలుసా? తెల్లారిపాటికి టిప్పు టాపుగా రెడీ అయ్యి, వాళ్ళు పిలిచారు కదా, వాళ్ళు పిలిచారు కదా, రెడీ అయ్యి బయలుదేరుతుంటే ఇంట్లో వాళ్ళు అంటున్నారంట, యాడికి పెళ్లి కొడుకులాగా రెడీ అవుతున్నావు, యాడికి పోతున్నావంటే, మేమేం చేయటంలా, వాళ్ళు మమ్మల్ని డిన్నర్కి పిలిచారు, వాళ్ళు మమ్మల్ని లంచ్కి పిలిచారు, వాళ్ళు మమ్మల్ని భోజనానికి పిలిచారు, మేమేం పాపం చేయటంలా, మేమేం చెడు పనులు చేయటంలా, మేమేం అక్రమం చేయటంలా అని చెప్పి వద్దంటున్నా కూడా వాళ్ళు వెళ్ళకపోయారంట. దేవునికి స్తోత్ర. వద్దని చెబుతున్నా వెళ్ళినాక వాళ్ళు ఏం చేశారు? ఆ పండగ చేస్తూ చేస్తూ, వాళ్ళ పండగలు ఎట్టుంటాయో వీళ్ళకి తెలియదు. వాళ్ళ పండగ అంటే ముఖ్యంగా మూడు పనులు ఉంటాయి. ఫుల్లుగా తినటం, ఫుల్లుగా తాగటం, విచ్చలవిడిగా ఎగరటం. ఇక ఇదే వాళ్ళ పండగ. వీళ్ళు కొత్తగా వెళ్ళారండి. వెళ్ళగానే అందరిని కూర్చోబెట్టి భోజనాలు పెట్టారు. మంచి మంచి టేస్ట్ అయిన భోజనాలు పెట్టారు. ద్రాక్ష రసం పోశారు, అది ఇది పోశారు, అవన్నీ తాగారు. ఇక వాళ్ళల్లో కలిసిపోయి అక్కడ డ్యాన్సులు వేస్తా, అక్కడ ఎగురుతా, వాళ్ళు పెట్టిన తింటా, వీళ్ళు విగ్రహారాధనకి వెళ్ళిపోయి ఆ విగ్రహారాధన స్థలాల్లోకి వెళ్ళి దేవునికి కోపం పుట్టించారు. ట్రాప్లో పడిపోయారు, ఉచ్చులో పడిపోయారు. సాతాను కూడా నీకు ఉచ్చబెడతాడు. సాతాను నీ మీదకి ట్రాప్ వేస్తాడు. అంత బలవంతుడైన సంసోను బలహీనురాలైన డెలీలా దెబ్బకి ప్రాణం పోగొట్టుకున్నాడు. ఫిలిష్తీయులు ఏం చేశారో తెలుసా? సంసోను మీదకి ఒక డెలీలా అనేటువంటి ఐదు అడుగులు ఎత్తున్న అమ్మాయిని పంపించారు. అది ఊరేనమాట. ఒక్కొక్కసారి నీ వీక్నెస్ ఏందో కనుక్కొని నీ వీక్నెస్ మీద సాతానుడు దెబ్బ కొడతాడు. ఇశ్రాయేలీల వీక్నెస్ చూశారు వీళ్ళు. ఇశ్రాయేలీని పిలిచారు. వ్యభిచారం అనే ఉచ్చు, విగ్రహారాధన అనే ఉచ్చు, పాపము అనే ఉచ్చు, తిండిపోతనం అనే ఉచ్చు. ఈ ఉచ్చు పెట్టేసరికే వీళ్ళందులో పడిపోయా. కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయం, కీర్తనల గ్రంథము నూట ఆరో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చదువుదాం.
అన్యజనులతో సహవాసము చేసి
అన్యజనులతో సహవాసము చేసి అన్యజనుల క్రియలను ఇశ్రాయేలీయులు నేర్చుకునిరి.
వారి క్రియలు నేర్చుకొనిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి,
వారి విగ్రహాలకు పూజ చేశారు.
అవి వారికి ఉరియాయెను.
ఆ విగ్రహాలే వారికి ఉరియాయెను. బిలాం ఏమన్నాడు? ఉరి పెట్టమన్నాడు. బిలాం ఏమన్నాడు? ట్రాప్ చేయమన్నాడు. ప్రకటన గ్రంథంలో ఏం చెప్పాడు బిలాము? ఇశ్రాయేలీయులకు నువ్వు ఉరి పెట్టు. ఏ ఉరి పెట్టాడు? విగ్రహారాధన అనే స్థలాలకు తీసుకెళ్లి ఆ దేవతల దగ్గర దండం పెట్టించి ఆ ఉచ్చులో ఊర్లో ఎలా పడేశాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వచ్చేటువంటి మనము అన్ని జనుల దగ్గరికి వెళ్ళకూడదు, విగ్రహాల జోలికి వెళ్ళకూడదు, పాపం జోలికి వెళ్ళకూడదు, చెడు ప్రదేశాలకు వెళ్ళకూడదు. అలాంటి వాళ్ళతోటి మనం సహవాసాలు చేయకూడదు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడము, అక్కడ భోజనాలు చేయటము, వాళ్ళ పూజల్లో పాల్గొనటము ఇవి చెయ్యకూడదు. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు. దేవుడిని నమ్మనోడితో నీకేంటి స్నేహం? ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. దేవుడిని నమ్మనివాడు, రక్షణ పొందనివాడు, దేవుడంటే ఎరగినవాడు, వాడితో నువ్వు జోడు కెడితే, వాడితో నువ్వు సహవాసం చేస్తే నీ భక్తి జీవితం పాడైద్ది, నీ ప్రేయర్ లైఫ్ పాడైపోయిద్ది. అన్య జనులతోటి మీరు సహవాసం చేయొద్దు. ఇంకా నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి సంబంధము?
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసుతోటి విశ్వాసికి పాలెక్కడిది?
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
హల్లెలూయా. దేవుని బిడ్డల విగ్రహాలతో మీకేం పని? దేవుని ఆలయానికి విగ్రహాలతో పొత్తేంటి? నువ్వు పొరపాటును కూడా అక్కడికి వెళ్ళొద్దు, అవి తినొద్దు, పాలి భాగస్తులు అవ్వద్దు, వాటితో కలిసి ఉండొద్దు అని భక్తుడు చెబుతుంటే బిలాం బోధ అంటే ఏందో తెలుసా? తింటే ఏమైంది?
ఏమన్నా లోపల ఉందా ఏంటి? పైనుండి ఇన్కమింగ్, కింద నుండి అవుట్ గోయింగ్, ఆడ ఉండదు ఏమి లేదు. నోట్లో నుండి తిన్నదంటూ ఏముందండి? ఈ రోజుల్లో కూడా కొంతమంది బయలుదేరారు, హృదయం బాగుండాలి కానీ, మనసు బాగుండాలి కానీ, తిండిలో ఏముంది? ఒక ముద్ద తింటే ఏమైంది? తిన్నదేం కడుపులో ఉండిద్దా? అదేమన్నా నిలబడిద్దా ఎల్లకాలం? లోపల ఉండేది ఏమీ లేదు అని ఒక బోధ బయలుదేరింది. ఆ బోధే బిలాము భోధ. బిలాము బోధ అంటే ఏందో తెలుసా? ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా తినొచ్చు. మనం అక్కడికి వెళ్ళకపోతే వాళ్ళు ఇక్కడికి ఎట్టొస్తారు? పోతున్నారు కదా వాళ్ళు. నువ్వు వాడికి వెళ్ళావు కానీ ఒక విగ్రహారాధికుడిని దేవుని కాడికి తెచ్చావా? ఒక విగ్రహారాధికుడిని నువ్వు దేవుని కాడికి తెచ్చావా? మళ్ళీ నువ్వు చెప్పే మాట ఏంటి? మనం వెళ్ళకపోతే వాళ్ళు ఎట్టొస్తారు? బైబిల్ చెబుతుంది, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, పరిశుద్ధ రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచాడు. నీ ప్రత్యేకత నువ్వు కాపాడుకోవాలి, నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకోవాలి, నీ స్థానాన్ని నువ్వు కాపాడుకోవాలి. కానీ అన్య జనులతోటి కలవకూడదు. క్రీస్తునకు బెలియాలతో సంబంధం ఏంటి? విశ్వాసకు అవిశ్వాసతో పొత్తు ఏంటి? ప్రార్థనకు వచ్చేవాడికి అన్యజనుడితో సంబంధం ఏంటి అని బైబిల్ చెబుతుంది. కానీ బిలాము బోధ అంటే ఏంటో తెలుసా? ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా తినొచ్చు. చెప్పండి, బిలాం బోధ ఏంటి? చెప్పాలి పెద్దగా. బిలాం బోధ ఏంటి? మళ్ళీ చెప్పాలి, బిలాం బోధ ఏంటి? ఎక్కడికైనా వెళ్ళొచ్చు. చెప్పండి, ఎక్కడికైనా, ఏదైనా, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంట, ఏదైనా తినొచ్చు అంట. దేవునికి స్తోత్ర. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం.
నోటిలోనికి పోవునదంతయు
మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనము. నోటిలోనికి పోవునదంతయు
కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును.
కడుపులో పడి బహిర్భూమిలో విడవబడి. అంటే ఏంటి? మనం నోటితో తిన్నదంతా కూడా ఎంత తిన్నా బాత్రూమ్కే పాలవును గాక. అదే ఇక్కడ ఉంది. నువ్వు నోట్లో తిన్నది లోపల ఉండదు, అది ఎక్కడికి వెళ్ళిద్దంట? బహిర్భూమిలో విడవబడిద్ది.
కానీ నోట నుండి బయటికి వచ్చినవి
కానీ నోట నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును.
హృదయములో నుండి వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచునని
హల్లెలూయా. ఏమన్నాడు? లోపలికి వెళ్ళే దాంతో ఇబ్బంది ఏమి లేదంట, బయటకు వచ్చే దాంతో ఇబ్బంది అంట. ఈ వాక్యం చూపించి కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏదైనా తినొచ్చండి, ఏదైనా తినొచ్చు, గన్నేరు పప్పు కూడా జీడిపప్పులాగా తినొచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు, ఏదైనా తినొచ్చు అంట, ఏదైనా తాగొచ్చు అంట.
ఏముంది బైబిల్లో? నోట్లోకి పోయేదాని వలన ఇబ్బంది ఏమీ లేదు. ఈ బోధే బిలాము బోధ. ప్రసాదం తినొచ్చు, గుళ్ళు కాడికి వెళ్ళొచ్చు, విగ్రహాల దగ్గరికి వెళ్ళొచ్చు, ఆ మాంసాలు తినొచ్చు, బిర్యానీ తినొచ్చు. దేవుడిస్తే తినకేముందంటే కొబ్బరి చిప్పిస్తే కొట్టుకుని తినన్నాడు ఒక ఆయన. కొంతమంది ఉన్నారు, ఎవరిళ్ళు? మళ్ళీ మనలో వాళ్ళే, వీళ్ళు విశ్వాసులే, వీళ్ళు పాస్టర్లే, వీళ్ళు యూట్యూబ్లో కోటేసి మరీ చెబుతూ ఉంటారు. స్తోత్ర, కోటేసి మరీ చెబుతూ ఉంటారు. తింటే ఏముంది, కడుపులోకి వెళ్ళదంటే ఏముందండి? బిలాము బోధ. ఈ బోధ అంతా కూడా ఆడోళ్ళ ద్వారా ఇస్రాయేలీలకి బిలాము నేర్పించాడంట. బిలాము బాలాకు చెబితే, బాలాకు పెద్దలకు చెబితే, వాళ్ళు స్త్రీలను పంపిస్తే వీళ్ళు ఇస్రాయేలీకి నేర్పించారు. వాళ్ళ ఇంట్లో తగాదా. అప్పుడు దాకా బాగానే ఉన్నారు. తింటే ఏమైంది? వాళ్ళు అంటారు తినకూడదు. ఏమైంది తింటే? మనం తిన్నామంతే, దాంట్లో ఏమైందంట, ఏమనుందా కడుపులో? సాయంత్రం ఖాళీ అని బయలుదేరారు. విగ్రహాలు వీళ్ళకి ఏమైపోయినాయి? ఊరైపోయినాయి అంట. పౌలు గారు ఏమంటున్నాడో చూద్దాం. పౌలు భక్తుడు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టు.
విడిచిపెట్టి.
హల్లెలూయా. ఏమంటున్నాడు? తెలివిగా ఉండాలి మీరు, జ్ఞానంగా ఉండాలి మీరు. సాతానుడు సులువుగా చిక్కులు పెడతాడు, పాపంలో పడేస్తాడు. సాతానుడు ఈజీగా చిక్కులు పెడతాడు, పాపంలో పడేస్తాడు. జాగ్రత్తగా ఉండండి. సాతాను ఉచ్చుల్లో మీరు పడొద్దు, సాతాను ఎరలో మీరు పడొద్దు, సాతాను ట్రాప్లో మీరు పడొద్దు. బిలాము ఏ విధంగా దుర్బోధ అనే ఉచ్చులో పడేశాడో అందులో మీరు పడొద్దు. కానీ ఇస్రాయేలీలు పడిపోయారు. ఇస్రాయేలీలు పడిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్లతో వాళ్ళ ఇళ్ళ దగ్గరుండి వాళ్ళు పూజలు చేస్తుంటే కూర్చొని వాళ్ళు పెట్టిన ప్రసాదాలు తిని వాళ్ళు పోసింది దాగి అక్కడే పాపంలో పడిపోయి వ్యభిచారంలో పడిపోయి అక్రమ సంబంధాల్లో పడిపోయి ప్రత్యేకతను పోగొట్టుకొని అన్యజనులతో కలిసిపోయేసరికి ఒకే రోజు ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారండి. ఒకే రోజు. ఏందయ్యా అంటే బిలాము శపించినప్పుడు శాపం రాలేదు, కానీ ఈ ఉచ్చులో పడిపోయి శాపాన్ని తెచ్చుకున్నారు. స్తోత్ర. అపవాది సులువుగా చిక్కులు పెడతాడు. అపవాది సింపుల్గా ట్రాప్లో పెడతాడు నిన్ను. నువ్వు చిక్కావా డేంజర్లో పడతావు. ఏమంటున్నాడండి ప్రభు? ఓ పెర్గమ సంఘస్థులారా, మీలో కొన్ని లోపాలు నాకు కనిపిస్తున్నాయి. బిలాము బోధ మీరు కొంతమంది విని బిలాము బోధను అనుసరిస్తున్నారు. విగ్రహాలు కల్పించినవి తినటము, వ్యభిచారము చేయటము, మీరు పాపము చేయటము చేస్తున్నారు. ఇలా మీరు చేస్తే నేను మీకు విరోధినవుతాను. బిలాము బోధని తోసేయండి, బిలాము బోధన వినొద్దు. నీ ఆత్మీయ జీవితం పాడైపోయింది, నీ స్పిరిచువల్ లైఫ్ పాడైపోయింది. జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నారు చూద్దాం. పౌలు గారు ఈ విగ్రహాల గురించి రెండు మాటలు అంటాడు, చెప్పి ముగిస్తా. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పద్దెనిమిదో మాట. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పద్దెనిమిదో మాట.
శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు
వినండి, బలి అర్పించిన వాటిని తినువారు.
బలిపీఠముతో పాలివారు కారా?
ఏమన్నాడండి? బలర్పించింది ఏదైనా నువ్వు తింటే ఆ బలిపీఠంలో ఉన్నటువంటి దాంట్లో నీకు కూడా భాగం అంట, నువ్వు కూడా విగ్రహారాధకుడివే. బలిపీఠం మీద ఉన్నది నువ్వు తిన్నావంటే అర్థం ఏంటి? నువ్వు దాన్ని ఒప్పుకున్నావనేగా. బలిపీఠం మీద ఉన్నది తిన్నవాడు అంటే బలి అర్పించింది. ఇతర దేవతలకు బలులు అర్పిస్తారు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, ప్రసాదాలు. బలి అర్పించింది నువ్వు తిన్నావంటే నువ్వు కూడా అందులో భాగస్థుడివే అన్నాడు. ఇరవై వచనంలో ఏమంటున్నాడు?
అన్ని జనులు అర్పించు బలులు
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదండి.
దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ పౌలు గారు? అన్యజనులు అర్పించే బలులు దేవుడు కాదంట. ఎవరికి? దయ్యాలకు అర్పిస్తున్నారంట. విగ్రహాలు దయ్యాలే కదా, వాడు అర్పించేటువంటి బలులు దయ్యాలకు అర్పించేయే కదా, అర్పిస్తున్నారట. ఆ
మీరు దయ్యములతో పాలివారవుట
మీరు దయ్యాలతో కలిసి ఉండటం ఇష్టమా?
నాకు ఇష్టం లేదు.
ఏమన్నా తెలుసా? అన్యజనులు అర్పించేటువంటి బలులు దేనికి అర్పిస్తున్నారంట? దయ్యాలకంట. మీరు దయ్యాలతో కలిసి ఉండటం నాకు ఇష్టం లేదంటున్నాడు. కలిసి ఉంటారా? దయ్యాలతో కలిసి ఉంటారా? దయ్యాలతో పాలిభాగస్తులు అవుతారా? బిలాము బోధ వెరీ డేంజర్. దేవునికి స్తోత్ర. మామూలు కత్తి వాడలేదండి, ఇది స్పిరిచువల్ వార్ఫేర్. Spiritual warfare. మనసుతో యుద్ధం చేశాడు, మైండ్ గేమ్ ఆడి అంతమంది ఇశ్రాయేలీలు కూడా ఓడిపోయారు. స్తోత్ర. దీన్ని బట్టి తెలుసా, బిలాము నేర్పించాడు. ఈరోజు పాస్టర్లు కొంతమంది కూడా ఇలాంటి బోధలు నేర్పిస్తున్నారు. మీరన్నీ తినొచ్చండి, ఎక్కడికైనా వెళ్ళొచ్చండి, ఏదైనా చెయ్యొచ్చండి, హృదయం కావాలండి, పైందేముందండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులండి, నోట్లో నుంచి లోపలికి లేదంటూ ఏమి లేదండి అని ఈ బిలాము బోధలు చేసి చాలామంది దేవుణ్ణి నమ్ముకొని బాగున్నటువంటి వాళ్ళు కూడా ఆ బోధలకు చెడిపోతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఓ పెర్గము సంఘస్థులారా, బిలాము బోధ మీలో ఉంది, జాగ్రత్త. కొంతమంది ఆ బోధ వింటున్నారు, కొంతమంది మైండ్లోకి ఆ విషయాలు వెళ్ళినాయి, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ మీలో ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో గనక ఉంటే ఈ రాత్రి సరి చేసుకొని నా ప్రత్యేకత కాపాడుకుంటా, దేవా నువ్వు నాకు ఇచ్చిన స్థానాన్ని కాపాడుకుంటా, నీ రక్తము చేత నన్ను కడిగావయ్యా, మళ్ళీ నేను బురదలో పడినని మంచి తీర్మానం చేసుకో. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పెర్గము సంఘముతోటి మీరు మాట్లాడుతూ ఇశ్రాయేలీలకు ఉరియొడ్డమని బాలాకుకు నేర్పించిన బిలాము బోధ, ఈ బిలాము బోధ సంఘంలో ఉంది, ఈ బిలాము బోధ సంఘంలో ఉంది. ఆ బిలాము బోధను నువ్వు తొలగిస్తే మీరు బాగుపడతారు. అది మీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తుంది, నీ స్పిరిచువల్ లైఫ్ అనేది పాడైపోతుంది. కనుక అపోస్తలుల బోధలో నువ్వు ఉండాలి. అపోస్తలుల బోధలో ఉండి, అపోస్తలుల సహవాసములో ఉండి, అపోస్తలుల అడుగు జాడలలో నడవాలి. కుడికైనా ఎడమకైనా తొలగకుండా ఏ విధమైన వంకర కానీ దోషము కానీ లేకుండా పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ దేవుని రాజ్యం చేరు వరకు మనం ఇలానే ఉందుముగాక. తండ్రి, ఈ బిలాము బోధన తొలగించండి. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండి మీరిచ్చే జీవకిరీటం పొందుకునే భాగ్యమేమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా.
కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.